ఆ పరిస్థితిలో ఏం చేద్దాం ఎలా చేద్దాం ఎలా ఎదుర్కొందా అని ఆ డిమాండ్ లో సుందిరా పాపానికి నామినేషన్ వేయకుండా ప్రకటన ఆ సాగుతో నేను ఊరి మీద దాడి చేసి అతని మీద నామినేషన్ వేయించి నన్ను అచ్చెన్నాయుడు కొట్టాడని చూసి అచ్చెన్నాయుడు జైల్లో పెట్టి తెలుగుదేశం కేడర్ అందరినీ కూడా వీధిలోకి రాకుండా చేసి అక్కడ సొంత బొమ్మాయి జెప్యూటీసీ బయటకు వస్తే నీకు నీ అంత తెలుస్తాం తేలుస్తామని చెప్పి రౌడీ షిప్ పెట్టి అరెస్ట్ చేయించి కోట బొమ్మాయిలు జెపిటీసీ అభ్యర్థి పూజారి సార్ ఆడి లోపల పెట్టి పంప్లేస్ బంధించి అలాగే సెకల్ జెస్పీటీసీ అభ్యర్థి వీడికి బయట రాకుండా చేసి అలాగే నందిగారు కూడా అలాగే చేసి నాలుగు ఎంపీసీలు నాలుగు డెప్యూటీసీలు నూట ముప్పై ఆరు పంచాయతీలు నూట పంతొమ్మిది పంచాయతీలు నూట కేవలం ఆ రోజు జరిగిన ఇన్సిపెట్లు లోపల లోపలే లోపలే చేసేబడి పోటీ చేయాలి అనుకుంటే కనబడకండి సిక్స్టీ ఫైవ్ కిలో అని టీడీపీ ఆ పరిస్థితిలో ఏం చేస్తాం ఎలా చేస్తాం ఎలా ఎదుర్కొందా ఆ డిమాండ్ లో కుందరి పాపానికి నామినేషన్ వేయకుండా చేసి ఇబ్బంది ప్రక్రియ ఆ తో నేను ఊరి మీద దాడి చేసి అతని మీద నామినేషన్ వేయించి నన్ను అస్ఎన్ఐడు కొట్టాడు అని చెప్పి అర్చనడికి చెయిన్ లో పెట్టి చేసే చాడల్ అందరిని కూడా ఒక రాకుండా చేసి అక్కడ సొంత బొమ్మాయి జెడ్ పిటిసేది బయటకి వస్తే నీకు అంత తెలుస్తాం వచ్చేపాడికి రౌడీ షీట్ పెట్టి అరెస్ట్ చేసి కోట బొమ్మ జెడ్ పిటి సార్ చేసి పూజారి ఆడి లోపల పెట్టి పంప్లేస్ పంధేసి అలాగే సెకండ్ జెడ్ పిటి వీడికి బయట రాకుండా చేసి అలాగే మందిగా కూడా అలాగే చేసి నాలుగు ఎంపీసీలు నాలుగు డెపిటీసీలు ఒక నూట ముప్పై ఆరు పంచాయతీలు నూట పంతొమ్మిది పంచాయతీలు నూట కేవలం ఆ రోజు జరిగిన నించిపేట్లు ఆయన లోపల లోపల రిగ్గింగ్ చేసేవాడి పోటీ చేయడం లేదనుకుంటే కనబడకండి రౌడీ కేవలం సిక్స్టీ ఫైవ్ అని టీడీపీ తెలుస్తాయి ఆ పరిస్థితిలో ఏం చేద్దాం ఎలా చేద్దాం ఎలా ఎదుర్కొందామని ఆ డిమాండ్లో ఉంది ఆ పాపాలకి నామినేషన్ వేయకుండా చేసి ఇబ్బంది ఆ సాధితో నేను ఊరి మీద దాడి చేసి అతని మీద నామినేషన్ వేయించి నన్ను అచ్చెన్నాయుడు కొట్టాడని చూసి అచ్చెన్నాయుడు జైల్లో పెట్టి తెలుగుదేశం కూడా ఈ రాకుండా చేసి అక్కడ సొంత బొమ్మలు జెపిటీసీ బయటకు వస్తే నీకు నీ అంత తేలుస్తామని చెప్పి రౌండ్ షిప్ పెట్టి అరెస్ట్ చేయించి కోట బొమ్మలు పూజారి పూజారించి ఆడి లోపల పెట్టి పంపలే బంధించి అలాగే సెకండ్ జెస్పీటీసీ అభ్యర్థి వీడికి బయట రాకుండా చేసి అలాగే నందిగా కూడా అలాగే చేసి నాలుగు ఎంపీసీలు నాలుగు డెపిటీసీలు నూట ముప్పై ఆరు పంచాయతీలు నూట పంతొమ్మిది కేవలం ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ అది లోపల లోపల బిగ్గింగ్ చేసేవాడి పోటీ చేయడం లేదనుకుంటే కనబడ గంట రౌడీజే తీసుకుంటారు